హలో హాయ్ అండి. ఫ్రంట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చెప్తానండి. ఆ మూల ఈ మూల కరెక్ట్గా ఉండేటట్టు పీస్ మీద వేసుకోవాలండి. తర్వాత బ్యాక్ పీసు మధ్యలోకి మనం మధ్యలో రౌండ్ తీసిన దగ్గరికి ఫోల్డింగ్ చేయాలండి. తర్వాత ఈ చుట్టూ మార్కింగ్ చేసేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ కొంచెం ఫోల్డింగ్ చేసి ఆ లైన్లో ఒక మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత ఫ్రంట్ పొడవు 6.5 పెట్టాలండి. ఉక్సులు పట్టీ నుంచి మనం 2.5 తీసుకోవాలండి. ఈ 2.5 ఈ 6.5 ఇట్లా కలిసి ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. తర్వాత కొంచెం రౌండ్ తీయాలండి. ఇక్కడ ఉక్సులు పట్టీని పట్టుకుని నాలుగో ఉక్సు దగ్గర వరకు మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత ఇది కొంచెం రౌండ్ తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు 4 ఉందండి. ఇక్కడ మనకి 4 ఇంచెస్ పెట్టాలండి. ఫ్రంట్ కరెక్ట్గా రావాలి అంటే 4 ఇంచెస్ పెట్టాలండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజు వాళ్ళ షేప్ ఎక్కడ వరకు ఉందో కొలుసుకోవాలండి. ఇక్కడ నేను ఖర్చు కొలవటం లేదండి, ఖర్చు కొలవకోకుండానే కొలుస్తున్నానండి. నాకు ఇది వచ్చి 12.5 వచ్చిందండి. ఖర్చుతో సహా 13 ఇంచులు రావాలండి. నాకు కరెక్ట్గా 13 ఇంచులు వచ్చిందండి. కింద నుంచి ఎవరికైనా సరే 2.5 ఇంచులు తీసుకోవాలండి. అక్కడి నుంచి 2 ఇంచులు తీసుకోవాలండి. సంక రౌండ్ దగ్గర 5.5 ఇంచులు తీసుకున్నాం కదా అండి బ్యాక్ సైడు. ఫ్రంట్ సైడ్ కూడా 5.5 వరకు ఒక లైన్ కొట్టుకుని ఇటు సైడు గీతను కలుపుతూ ఒక లైన్ కొట్టుకోవాలండి. సంక దగ్గర హాఫ్ ఇంచ్ మాత్రమే, హాఫ్ ఇంచుతో తీసుకోవాలండి. front part కరెక్ట్గా రావాలంటే మనం ఇక్కడ 2.5 ఇంచులు పెట్టిన దగ్గర నుంచి టేపు పైకి పెట్టుకోవాలండి. పెట్టుకొని అక్కడికి అట్లా ఈ రెండింటికి గ్యాప్ వచ్చి 2 ఇంచులు ఉండాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులు ఉండాలండి. ఈ 4 ఇంచుల్లో నుంచి ఈ 4 ఇంచుల్ని 3 భాగాలు చేయాలండి. 2.5 దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి 2.5కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఎటు చూసినా కానీ 2 ఇంచెస్ 2 ఇంచెస్ వస్తున్నాయండి. అంతేనండి, మార్కింగ్ పెట్టుకోవాలి. అంతేనండి. ఇట్లా try చేసి చూడండి, front part చక్కగా కుదురుతుందండి. అంతేనండి ఫ్రంట్ బ్లౌజ్ కటింగ్.